అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Karimnagar parliament నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజు వేడుకలను కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా ముందుగా Karimnagar DCC general secretary, senior Congress party నాయకులు మూల వెంకట రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీగలగుట్టపల్లెలోని తమ స్వగృహము వద్ద 2, 3 డివిజన్ల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కేకును కట్ చేసి వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమంలో మూల వెంకట రవీందర్ రెడ్డి గారితో పాటుగా మాజీ కార్పొరేటర్ కాశెట్టి శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు అరెల్లి చంద్రయ్య గౌడ్ గారు, పూనా దామోదర్ గారు, లక్ష్మణరాజు గారు,
మూల మల్లారెడ్డి గారు, దావా సుధాకర్ రెడ్డి గారు, మూల సుధాకర్ రెడ్డి గారు, అల్లాడి మాధవరావు గారు,
దామెర మహేందర్ రెడ్డి గారు, దాసరి మహేందర్ గారు,
చల్ల మల్లారెడ్డి గారు, అనంతుల రమేష్ గారు, పరశురాం గారు, మూల దామోదర్ గారు, ప్రణీత్ రెడ్డి గారు, గాదె భూమయ్య గారు, పివి లక్ష్మణ్ మోహన్ గారు, మొహమ్మద్ అజ్మత్ అలీ గారు, తోట అంజయ్య గారు, ఆకుల శేషన్న గారు, ఎండి బాషుమియ్య గారు, సంకూరి నరేష్ గారు, ఒజల శంకర్ గారు, బత్తిని అరుణ్ గారు, రమేష్ గారు, మల్లయ్య గారు, కొలగాని అనిల్ గారు
తదితర నాయకులు, కార్యకర్తలు, తీగలగుట్టపల్లె 2, 3 వార్డులోని పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు డీసీసీ ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మూల వెంకట రవీందర్ రెడ్డి గారు నిర్వహించిన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజు వేడుకలలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మూల వెంకట రవీందర్ రెడ్డి గారు అందరితో కలిసి కేకును కట్ చేసి వెలిచాల రాజేందర్ రావు గారికి హృదయపూర్వక హార్దిక జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం కరీంనగర్ ఇందిరా చౌక్ లో జరిగిన పుట్టినరోజు వేడుకలలో వీరు పాల్గొనడం జరిగింది. మరియు కొత్తపల్లిలో గల వెలిచాల రాజేందర్ రావు గారి వెలిచాల ప్రజా కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొని వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి మూల వెంకట రవీందర్ రెడ్డి గారు తన రక్తాన్ని దానంగా ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
Long live, long live, long live, long live, long live, long live, long live.
ఒక ఫోటో మంచిగా ఇట్లా కట్ చేసి.
నాయకత్వం జై కాంగ్రెస్. Long live, long live. Photo అయిపోయిందా?
చూడే చూడే అన్న.
ఈరోజు తీలగడపల్లి చౌరస్తాలో అదేవిధంగా 3వ డివిజన్ 2వ డివిజన్ ఆధ్వర్యంలో వెలిచాల రాజేందర్ రావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి డివిజన్ ప్రజలు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ హాజరై వెలిచాల రాజేందర్ రావు గారి జన్మదిన ఘనంగా జరుపుకొని కేకు కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వెలిచాల రాజేందర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో శ్రీధర్ బాబు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో కొద్ది సమయంలో 10 రోజుల సమయంలో 3,50,000 ఓట్లు సాధించిన ఘనత తనకే దక్కుతుంది. అదేవిధంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని ఉమ్మడి కరీంనగర్ మండలంలో 20 గ్రామ పంచాయతీలకు గాను 14 గ్రామ పంచాయతీలకు సర్పంచ్లు విజయకేతనానికి సహకరించిన వెలిచాల రాజేందర్ రావు గారికి ఈరోజు ఇక్కడ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెలిచాల రాజేందర్ రావు మరిన్ని పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని పదవులు అధిరోహించుకుంటూ కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీ నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోయి పేదల బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యతలో ఉండాలని భగవంతుని వేడుకుంటూ వారికి ఈరోజు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కాశెట్టి శ్రీనివాస్ గారు, నాయకులు చంద్రయ్య గౌడ్ గారు, మహేందర్ గారు, దామేర మహేందర్ రెడ్డి గారు, శంకర్ గారు తదితరులు అనేక మంది కార్యకర్తల సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు రాజేందర్ రావు గారికి తెలియజేయడం జరిగింది. వారికి ఇదే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉట్టపల్లె గ్రామంలో మూల రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పార్లమెంటు ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్రావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా శుభపరిమాణం. వారు ఈ జన్మదిన సందర్భంగా వారిని ఇంకా 100 నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ వారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ మరి ప్రజలకు అందుబాటులో ఉండి మరి ఏ విధమైన సహాయమైనా కానీ మరి ప్రజలకు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ముందుకు పోతూ ఉంటే రేపు రాబోయే కాలంలో వాళ్ళు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించడానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. వారు ఈ విధంగా ముందుకు పోతే మీ అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలము, ప్రజలము తోడుండి వారిని ముందుకు నడిపిస్తామని మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి హ్యాపీ బర్త్డే రాజేందర్రావు.
కాసతి శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్.
ఎవరైనా మాట్లాడతారా?
కొత్తపల్లిలోని వెలిచాల ప్రజా కార్యాలయం నందు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో మూల వెంకట రవీందర్ రెడ్డి గారితో పాటుగా పలువురు నాయకులు రెడ్ క్రాస్ సొసైటీకి రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న వారిలో డిసిసి ప్రధాన కార్యదర్శి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మూల వెంకట రవీందర్ రెడ్డి గారు, గుమ్మడి రాజ్ కుమార్ గారు, కొండ పరశురాం గారు, తాండ్ర శంకర్ బాబు గారు, తడకపల్లి రవీంద్ర గారు, మీసాల శంకర్ గారు, లింగంపల్లి శ్రావణ్ గారు, శనిగరపు సంతోష్ గారు, లక్ష్మణ మోహన్ గారు, అనంతుల రమేష్ గారు, పారుపల్లి వినోద్ గారు, ఆకుల ఉదయ్ గారు, గండి గణేష్ గారు, కాసారపు కిరణ్ కుమార్ గారు, పంజాల కృపాసాగర్ గారు తదితర అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొని వెలిచాల రాజేంద్రరావు గారి పుట్టినరోజును పురస్కరించుకుని రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన వారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ప్రశంసా పత్రాన్ని డాక్టర్ మహేష్ గారు అందజేయడం జరిగింది.
రాలేదే ఇప్పుడే ఫోన్ అవే నాకు వచ్చింది.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు వెలిచాల రాజేందర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపల్లి వెలిచాల ప్రజా కార్యాలయంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మేమందరం కలిసి ఈరోజు రాజేందర్ అన్న జన్మదిన శుభ సందర్భంగా అందరం రక్తదానం చేయడం జరిగింది. ఇదే సందర్భంగా మరొకసారి రాజేందర్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వెలిచాల ప్రజా కార్యాలయంలో పుట్టినరోజు కేకులను కట్ చేసి రాజేంద్రరావు గారికి శుభాకాంక్షలను అందజేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, మహిళా నాయకురాలు.
Happy birthday to you, happy birthday to you Rajender అన్న. Happy birthday, long life, long life Rajender అన్న.
మాజీ కార్పొరేటర్ భూమా గౌడ్ గారికి కేకును తినిపిస్తున్న మూల రవీంద్రారెడ్డి గారు, మీస రమాదేవి గారు. మాజీ కార్పొరేటర్ గంట శ్రీనివాస్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీమతి నీర్ల సబిత గారు.
ఏం పేషెంట్ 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 ఇవాళ ఉండదు. రక్తదానం చేసిన వాళ్ళు
రాజేందర్ అన్న ఆర్య ఆరోగ్యాలు ప్రసారించాలని బర్త్డే విషెస్ మన కరీంనగర్ 38 డివిజన్ నుండి కోరుచున్నా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని తనకు దేవుడు అన్ని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వచ్చేసరికి ఎమ్మెల్యేగానో ఎంపీగానో మా అన్న గెలవాలని కోరుచున్నాం.
మీ పేరు చెప్పండమ్మా.
మీస రమాదేవి బీరయ్య,
మాజీ కార్పొరేటర్.
మాజీ కార్పొరేటర్.
గారికి హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
మీ పేరు చెప్పండమ్మా.
నీర్ల సబిత.
Happy birthday.
Happy.
Happy birthday Rajender అన్న. కరీంనగర్ ముద్దుబిడ్డ జగపతిరావు గారి కుమారుడు వెలిచాల రాజేందర్రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్తే రాజేంద్ర అన్న, happy birthday, happy birthday.
Happy birthday, happy birthday.
Velichala Rajendra Rao గారి పుట్టినరోజును పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి కేకును కట్ చేస్తున్న మీసాల శంకర్ గారు.
Very good. అన్న ఇది కానీ
ఇది రాజేంద్ర అన్న స్వీట్ ఇది కాబట్టి ఖచ్చితంగా పడుతుంది. కరెక్ట్ నాకు పడుతుంది.
రాకపోయాడు, మందిలకే రాలేదు.
నేను కరీంనగర్ ఉన్నా.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Schools and Colleges Karimnagar and Paramita Schools Mankammathota Padmanagar Karimnagar, Tejas Junior College and Defence Academy Kothapalli Karimnagar, Sri Chaitanya Colleges Karimnagar, SVJC విద్యా సంస్థలు Karimnagar, Saint George CBSE International School and Paradise Schools Kothapalli Karimnagar, Maner Schools Mankammathota Padmanagar Karimnagar, Oxford Schools Ramnagar Kamanpur Karimnagar. TD News KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.